స్నూపీ, ఎక్కడికి వెళ్దాం స్నూపీ? ఆ? చెల్లెకి వెళ్దామా? దమ్మా దమ్మా. ఏముంది ఏముంది అక్కడ? ఏమీ లేదురా.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Rupesh. Welcome back to my channel Shailu gardening. ఈరోజు మన ఫామ్లో ఏమేం చేసామో ఇంకా ఏమేం హార్వెస్ట్ చేసామో చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టైటిల్ చూసారు కదా, కొంచెం వెరైటీగా ఉంది కదా. మనం కష్టపడుతుంటే మన కష్టాన్ని కూర్చొని తింటున్న వాళ్ళు ఎవరు? క్వశ్చన్కి ఆన్సర్ కొన్ని లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు మన ఫామ్లో ఏం చేసామో ఇంకా ఏమేం హార్వెస్ట్ చేసామో చూపిస్తాను.
పిల్లల్ని ఎక్కడ దాస్తాం అసలు? చిన్న గుమ్మడికాయలండి, దగ్గర దగ్గర అర డజన్ కాయలు ముదిరిపోయినాయి.
బీరకాయలు ఎంత పొడవుగా ఇంకా హెల్దీగా కాసాయి. గోంగూర కూడా చాలా ఫ్రెష్గా వచ్చింది. జేసీబీ పని ఏంటా అనుకుంటున్నారా? 2 ఇయర్స్ బ్యాక్ మనం ఈ చేను కొనుక్కునేటప్పుడు సౌకు చెట్లు ఉన్నాయి. వాళ్ళు చెట్లు నరికేసుకొని ల్యాండ్ని క్లీన్ చేయకుండా అలానే మనకి ఇచ్చేశారు. జేసీబీతో ల్యాండ్ క్లీన్ చేపించి కొబ్బరి మొక్కలు పెట్టుకుంటాకి 10 ఫీట్కి ఒక గట్టు వేయించుకున్నాము. ఆ 45 సెంట్స్లో 40 కొబ్బరి మొక్కలు పెట్టాము. ఇప్పుడు 20 ఉన్నాయి. ఈ ల్యాండ్లో వరి వేద్దామని గట్లన్నీ తీపిచ్చేసి చేసే అప్పుడు గిజిగాడి గూళ్ళు కనపడ్డాయి. వాటిల్లో పక్షులు లేవు, మైగ్రేట్ అయిపోయినాయి, అందంగా ఉన్నాయని కలెక్ట్ చేసుకున్నాము. అన్న చనిపోయిన దగ్గర నుంచి ఆ ల్యాండ్ దగ్గరికి ఎవరు వెళ్ళలేదు, అందుకని ల్యాండ్ అంతా దుబ్బలు పెరిగిపోయినాయి. అందుకని జేసీబీతో నీట్గా క్లీన్ చేసి వరి వేస్తాకి రెడీ చేపించుకున్నాము. పట్టించుకోపోయేసరికి 40 కొబ్బరి మొక్కల్లో 20 మిగిలినాయి.
మనకి ఓ తెలుగాళ్ళు ఇక్కడ వంగనారు టమాటా నారు ఇచ్చారండి. కొంచెం బాగా ఫ్రెష్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, పెడుతున్నాము. ఎట్లయినా 1.5 మంత్ అవుతుంది క్రాప్ వస్తాకి. ఈ స్ట్రైట్గా కొట్టుకుంటే వెళ్ళు. బెండకాయలు పెట్టు.
తీసుకుంటా.
ఈరోజు వచ్చిన బీరకాయలు కోసుకుందాము. ఈ గోంగూరలో కూడా రెండు మొక్కలు ఉన్నాయి. వెళ్ళి చూస్తే ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇక్కడ జోడి సొరకాయలు కాసినాయి, చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉన్నప్పుడే కోసేసుకున్నాము. ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇందాక చెప్పానుగా, మన కష్టాన్ని కూర్చొని తింటుంటే మన కడుపు ఎందుకు మండుతుందో అని. ఇప్పుడు చూపిస్తాను చూడండి. హార్వెస్టింగ్ చేస్తుంటే పక్కన కూర్చున్న వాళ్ళు చూడండి, వాళ్ళు 100 రోజులు కూలి వాళ్ళు. మన గవర్నమెంట్ స్కీమ్లు ఉన్నాయి కదా, 100 రోజుల పనాలు, పనికి ఆహార పథకం, ఇంకా ఏరి వేల. ఆ స్కీమ్లో పని చేస్తాకు వచ్చిన పని వాళ్ళు వీళ్ళు. వీళ్ళందరికీ మనం కట్టే ట్యాక్సుల్లోంచి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిద్ది. ఇప్పుడు పర్ డేకి 290 రూపీస్ ఇస్తుందంట. వాళ్ళు మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 2 ఓ క్లాక్ వరకు పనిచేయాలి. కానీ ఫోటో తీసే 5 నిమిషాలు ఒకటి పని చేసేలాగా యాక్టింగ్ చేసి మన చేనులోకి వచ్చి కూర్చుంటారు. కూర్చున్న వాళ్ళైనా ఊరికే కూర్చుంటారా? మన ఫామ్లో ఉన్న ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంకా పిందెలు కూడా మొత్తం కోసుకెళ్ళిపోతారు. మన ఫామ్లో మొలిచిన చిన్న చిన్న మొక్కలు కూడా పట్టించుకోకుండా కూర్చుంటారు వాటిపైనే. ఎన్నిసార్లు చెప్పినా వినరు. వాళ్ళు కోసుకెళ్ళక ముందల్లే నేను, నాన్న, అమ్మ కలిసి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అన్నీ కోస్తాము. కోసిన వెజిటబుల్స్ కూడా మేము ఊరికే ఉంచకుండా వాళ్ళకే అమ్మేశాము. ముదిరిపోయిన బెండకాయలు ఎందుకు కోసి కింద పాడేస్తున్నారు, ఇత్తనాన్ని ఉంచుకోవచ్చుగా అంటే నాన్న కొయ్యకుండా అలా వదిలేస్తే చెట్టుకి ఇంకా కాయలు రావు అన్నారు. ఈ గోంగూర అంతా కోసేసి వాళ్ళకి 100 రూపీస్కి అమ్మేశాము. నేను చెప్పానుగా వాళ్ళకి పర్ డే 290 రూపీస్ అని. 100 రోజులు కలిపి ఒక్కొక్కరికి 29,000 ఇస్తారు వాళ్ళు. ఏరి వేలకి 50 మెంబర్స్ వస్తారు. ఆ 50 మెంబర్స్లో ఆరుగురు లేకపోతే ఐదుగురు అరగంట వరకు పనిచేస్తారు. అది కూడా ముసలి తాతలే. మన చేనుని నాశనం చేస్తున్నారు. ఇంకా మనం కట్టే ట్యాక్స్ని డబ్బుల రూపంలో వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళు ఏం పని చేయకుండా. అందుకనే మాకు కడుపు మండిపోతుంది.
చిన్న గుమ్మడికాయలండి.
వాళ్ళకి ఆ 100 రోజులు కలిపి 50 మందికి 1,45,00,000 ఇస్తారు.
ఇవి మనం ఒకే ఒక పాదు పెట్టామండి ఇక్కడ, బోల్డ్ కాయలు కాసినాయి. అయితే మనకి తెలవల ఎప్పుడు కోసుకోవాలని. నేనేమన్నా ఆఫీస్కి వెళ్ళిపోతా కదా, వీళ్ళు ఎవరు కోయలేదు. దగ్గర దగ్గర అర డజన్ కాయలు ముదిరిపోయినాయి. ఇక్కడ ఒకటి,
మీ గనక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Shailu Gardening.
ఇదిగోండి, ఇది ఒకటి,
మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇదిగోండి ఇక్కడ ఒకటి.
Bye. Thanks for watching our video.